G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news updates. నేను మీ దివ్య.
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్‌పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల మేనిఫెస్టోను ఓ భగవద్గీతలా, ఓ ఖురాన్లా, ఓ బైబిల్లా కూడా భావించి అన్ని హామీలను కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని హామీలని సంక్షేమ క్యాలెండర్ ప్రకటించి అమలు చేశాం. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో వచ్చిన కూటమి ప్రభుత్వం ఒక పెన్షన్లు మినహా ఏ హామీని కూడా ఇంతవరకు కూడా అమలు పరచలేదు. 6 మాసాలు కూడా పూర్తిగా అయింది. ఈ 6 మాసాల్లో పెన్షన్లు మాత్రమే ఇచ్చింది తప్ప సూపర్ 6 హామీల్లో అన్నీ కూడా ఒకటి కూడా అమలు పరచలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నాయి. కేవలం సంక్షేమ కార్యక్రమంలో కాదు, హామీలే కాదు, పరిపాలన కూడా ఎక్కడ కానీ ఉంది. మరీ ముఖ్యంగా రైతుల పరిస్థితి, ప్రజల యొక్క పరిస్థితి కూడా అలాగే ఉంది. రైతుల పరిస్థితి రాష్ట్రంలో అగమ్యగోచరంగా కూడా తయారైంది. మరీ ముఖ్యంగా రైతులు ఎందుకంటే అతివృష్టి, అనావృష్టి రెండు ఎదుర్కొన్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అతివృష్టి, అనావృష్టి రెండు ఎదుర్కొన్నారు. పంటలు కూడా సరిగా పండలేదు, పెద్ద ఎత్తున కూడా నష్టపోయారు. కష్టపడి పండించిన కొద్దో గొప్ప ధాన్యం కావచ్చు, తర్వాత ఇతర పంటలు కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో ఈరోజు కూడా ఉంది. ఈరోజు రైతాంగం పండించిన ధాన్యాన్ని, వరిని ఎక్కడికైనా అమ్ముకుందామంటే అమ్ముకోలేని పరిస్థితి ఉంది. దళారులు, మిల్లర్లు అందరూ కూడా ఒకటైపోయి ఎవరు కొనలేని పరిస్థితి కూడా ఉంది. కనీసం మద్దతు ధర కూడా లేదు. ధాన్యానికి వరికి 2300, 2320 ప్రభుత్వము ఆర్భాటంగా ప్రకటించింది. అలాగే వేరుశనగకు, మొక్కజొన్నకు, పత్తికి, అన్ని పంటలకు కూడా మద్దతు ధర కూడా ప్రకటించింది. కానీ మార్కెట్లో మాత్రం రైతులు అమ్ముకుందామంటే కొనే పరిస్థితి కూడా ఎవరూ లేదు. ఆ పరిస్థితుల్లో ఈ పరిస్థితులన్నీ కూడా మేము, ఎందుకంటే 2300, 300 ఉండే వరికి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో కేవలం ఒకప్పుడు 1900, పోయిన సంవత్సరం ఇదే ఈ వేలకు 2700, 2800 ఉంటే క్వింటాల్ ఉంటే ఇప్పుడు 1600, 1700 కూడా కొనలేని పరిస్థితుల్లో కూడా ఈరోజు కూడా ఉంది. ఈ వర్షాలకు, అకాల వర్షాలకు ఆ ధాన్యం కూడా మొలకలు కూడా వచ్చే పరిస్థితి, అలాగే వేరుశనగ రైతుల యొక్క పరిస్థితి, అన్ని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్ని ప్రభుత్వం దృష్టి తీసుకొని పోవడానికి ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ప్రయత్నాలు కూడా చేశాయి ప్రజలతో పాటు కూడా. కానీ అవన్నీ కూడా ప్రభుత్వం అనేది కూడా పెడచెవిన పెట్టేసి ఎవరైతే ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతున్నారు అని చెప్పేసి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్‌పార్టీ కార్యకర్తలపైన కానీ నాయకులపైన కానీ వారిపైన తప్పుడు కేసులు పెట్టడము, లేకుంటే ఏదో కేసులో ఇరికించి వారి గొంతును అనేది కూడా బయటికి రాకుండా చేయడం అనే ప్రయత్నంలో ఉంది తప్ప ఎక్కడ కానీ వీళ్ళు చెప్పేది వాస్తవాలను గ్రహించి చేయలేని పరిస్థితి కూడా ఉంది. ఉదాహరణకి ఈరోజు మేము ధాన్యం యొక్క పరిస్థితి, రైతుల యొక్క పరిస్థితి చెప్తే ఎక్కడ కానీ లేదు. అలాగే కరెంటు ఛార్జీలు కావచ్చు, లేకుంటే ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా పిల్లలకు రావాల్సిన బకాయిలు, ఇవన్నీ కూడా ఏది కానీ ఏ పరిస్థితి చూసినా కూడా ఈరోజు కూడా లేదు. ఈరోజు మేము చెప్తుంటే మా పైన కూడా ఈరోజు అనేక తప్పుడు కేసులు పెడుతున్నారు, తర్వాత జైల్లో పెడుతున్నారు, అనేక రకాల కూడా ఈరోజు చేస్తున్నారు. అందుకోసం ఈ పరిస్థితుల్లో ఏదో రకంగా ప్రజల తరపున ముఖ్యంగా అందుకోసమే నేను 13వ తేదీ అనంతపురం కలెక్టర్ గారికి ఈ రైతాంగ యొక్క సమస్యలపైన, అన్ని సమస్యలపైన కూడా ఈరోజు ఒక వినతి పత్రాన్ని ఇచ్చేసి పోరాట బాట కూడా పట్టాలని చెప్పేసి పార్టీ నిర్ణయించింది. అందుకోసమే ఈ జిల్లాలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్‌పార్టీ కార్యకర్తలకు, నాయకులకు 13వ తేదీ ఒక ర్యాలీగా, అంటే అనంతపురం జిల్లా పరిషత్ హాల్లో ఉండే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి ఒక ర్యాలీగా కలెక్టర్ ఆఫీసు వరకు వెళ్ళి కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. కాబట్టి కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా రైతాంగం అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఉదయం 10 గంటలకు జిల్లా పరిషత్ దగ్గర ఉండే రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గరికి అందరూ కూడా రావాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా కూడా మనవి చేస్తున్నాము.
పైన మేము ఒక ర్యాలీని చేపట్టాం. ఈ ర్యాలీలో కూటమి భాగస్వామ్య పార్టీలు కాకుండా మిగిలిన పార్టీ వాళ్ళు కూడా పాల్గొనాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే రైతులకు సంబంధించిన సమస్యలు చెప్పడానికి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్న లీడర్లు, ముఖ్యంగా రైతు నాయకులందరూ కూడా వచ్చి పాల్గొనాలని, అలాగే రైతుల పక్షాన ఏ ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారో ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలని కూడా కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ పంట పండిన పంటకు గిట్టుబాటు ధర రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మా ప్రభుత్వంలో ఏదైతే ఉందో రైతు భరోసా కేంద్రాలు అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. అవి ఆదుకునే పరిస్థితి ఇప్పుడు కనపడట్లేదు. అవి మూలన పడి ఉన్నాయి. వాటికి తాళాలు వేసి తీసే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు. ముఖ్యంగా గిట్టుబాటు ధర కల్పించడానికి పత్తికి సంబంధించి కొనుగోలు కేంద్రాలు ఇంకా పెద్ద ఎత్తున బాగా నడవని పరిస్థితి ఉంది తాడిపత్రి గుత్తిలో. అలాగే వరికి సంబంధించిన దానికి కూడా గిట్టుబాటు ధర రావట్లేదు. ముఖ్యంగా పండ్ల తోటలు మన ప్రాంతంలో చాలా ఎక్కువ, దాదాపు 60 మిలియన్ టన్నుల పండ్ల తోటలు పండ్లు మనకి కూరగాయలు వస్తూ ఉన్నాయి. వీటికి ఈ ప్రాంతంలో కేవలం 5 నుంచి 10% మాత్రమే వినియోగం ఉంది. మన పంటకు ధర రావాలంటే మనము నాగపూర్ దాటి ఢిల్లీ ప్రాంతాల్లోనే మన పళ్ళకి కూరగాయలకి మంచి డిమాండ్ ఉన్న పరిస్థితి ఉంది. దానికి అందువల్ల ఈ కిసాన్ రైలు ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించాలని కోరుతూ ఉన్నాను. ఇందాక తాడిపత్రి ఒక నెల క్రితం తాడిపత్రి నుంచి ప్రారంభమైన రైలు అది ఆ రైలుకు సంబంధించిన, కిసాన్ రైలుకు సంబంధించినది ముఖ్యమైన మార్పు ఏమిటంటే, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కిసాన్ రైలు 50% సబ్సిడీతో వచ్చింది. ఆపరేషన్ గ్రీన్స్ కింద ఫుడ్ ప్రాసెసింగ్ మినిస్ట్రీ నుంచి రైల్వే మినిస్ట్రీకి మేము 50% కిసాన్ రైలుకు సంబంధించిన సబ్సిడీతో రైళ్లు నడపడం జరిగింది. ఒక అనంతపురంలో కొంచెం తక్కువ రైళ్లు తిరిగినా కూడా మన ప్రాంతం నుంచి చాలా రైళ్లు తిరిగాయి. ఆ టైంలో ఒక సందర్భంలో నేను లోక్సభలో ప్రశ్న అడిగే టయానికి దాదాపు 8,000 రైళ్లు ట్రిప్పులు తిరిగిన సందర్భం ఉంది. బేతంచెర్ల నుంచి కూడా గౌహ